అసలే మనం ఎంత వాగినా కానీ వినిపించదు, ఇప్పుడు వినిపిస్తుంది ఇక. హాయ్ అందరికీ నమస్కారం. ముందుగా welcome to Ramakrishna tarot. మీతో ఉన్నది మీ సుమ అండి. గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. నేను లేచిన, మీరు లేచిర్రా? Thank you, thank you so much అండి. Thank you so much your support and బాగా ఇంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Okay, thank you, thank you so much. అట్లనే మనము ఇంకో ముచ్చట చెప్పుకుందాం. ఇంకో ముచ్చట ఏంది, ఇక మన కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మనకు లాగ్ ఎట్లాగో రాదు కదా, ఇంత పెంచుడు సాగదీసుడు మనతోటైతే కాదు, సాగదీయం కూడా. చెప్పాల్సింది ఏదో ముక్కు సూటిగా డైరెక్ట్గా చెప్పేస్తే లొల్లేవాయ్, ఊక పంచాయతీ, ఎందుకు వచ్చిన గోల మనకు. సరే చెప్పేసుకుందాం. మరి ఈరోజు ముచ్చటేందో మనం చెప్పేసుకుందాం. మీరు దూరం పెడుతున్న వ్యక్తి, మిమ్మల్ని దూరం పెడుతున్న వ్యక్తి, ఓకే, మీరు దూరం పెడుతున్న వ్యక్తి, మిమ్మల్ని దూరం పెడుతున్న వ్యక్తి, ఇట్లా వచ్చే సరే వ్యక్తి పాపం. మరి ఆ వ్యక్తికి మీరు గుర్తున్నారా లేరా? గుర్తుర్రా లేరా? గతం ఇట్లా మర్చిపోయారేమో మరి చూద్దామా. మీరు దూరం పెడుతున్న వ్యక్తి, మిమ్మల్ని దూరం పెడుతున్న వ్యక్తికి అంటే మీరు దూరం పెడుతున్న పర్సన్కి, మిమ్మల్ని దూరం పెడుతున్న పర్సన్కి పాపం మరి మీరు గుర్తున్నారా లేదా అనేది కంటెంట్. మరి గుర్తున్నారో లేదో అంటే కార్డ్స్ని అడిగి, ఏంజల్స్ని అడిగి, డివైన్ని అడిగి, దేవుణ్ణి అడిగి, మన సాయిరామ్ని అడిగి, జై శ్రీరామ్ని అడిగి, రామకృష్ణ టారో, ఓకే, జై శ్రీరామ్ అని కామెంట్లో అంటే తెలియజేయండి. రెజనెట్ అయితే జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్లో రాయండి. ఓకే, thank you అండి, thank you so much. మరి లేట్ చేయకు, లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం అక్క. సరిపోదాం. మీరు దూరం పెడుతున్న పర్సన్, వాళ్ళు దూరం పెడుతున్న పర్సన్, మీరు దూరం పెడుతున్నారు, వాళ్ళు దూరం పెడుతున్నారు. కానీ వాళ్ళకు మీరు గుర్తున్నారా? మీ కాళ్ళు గుర్తుండకపోతే ఈ వీడియోని మీరు చూడరు. ఏదైతే మీ కళ్ళ ముందుకు వస్తుందో అండి, అదైతే ఏ రిలేషన్ మీకు లేనిదైతే మీ కళ్ళ ముందరికి ఏ చీమ కూడా రాదు. నిజం నమ్మండి, చీమ కూడా మీ కళ్ళ ముందరికి రాదు. ఎందుకు వస్తుంది? రాదు. ఏదన్నా మీ కళ్ళ ముందటికి వచ్చిన వీడియో మీ కళ్ళ ముందటికి వచ్చిందని అంటే అర్థం ఆ వీడియోకి మీకు ఏదో సంబంధం ఉందని అర్థం, దాంట్లో మీకు సంబంధించింది ఏదో ఉందని అర్థం. Okay, thank you, thank you so much. అట్లనే ఇంకో విషయం చెప్దామనుకున్నా మింగేస్తుంది, అందుకే వచ్చినప్పుడే కక్కేయాలి, బయటకు వచ్చినప్పుడు మనకు అట్లా రాదాయే, గతం మర్చిపోతామాయే. గతం మర్చిపోతే పర్వాలేదు, భవిష్యత్తును మర్చిపోతేనే కష్టం. Okay, thank you divine, thank you God, thank you angels. మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి. వీళ్ళు దూరం పెడుతున్న పర్సన్, వీళ్ళను దూరం పెడుతున్న పర్సన్కి వీళ్ళు గుర్తున్నారా లేరా అన్నది మన content. Okay, bottom of the deck. మరి చూసేది రాణియా రాజా, the high priestess. Okay, and death card వచ్చింది. అంటే ఫిజికల్ డెత్ కాదండోయ్, ఫీల్ అయిపోయారు. డెత్ కార్డ్ వచ్చిందంటే మీ ఉన్న సమస్యలన్నిటికీ చెక్బడి రియూనియన్ వచ్చేది అన్నట్టు. డెత్ కార్డ్ వచ్చినా టవర్ కార్డ్ వచ్చినా అంటే సమస్యలకు చెక్ పట్టేటే లెక్క, అంటే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఓకే, thank you. చూద్దాం మరి మీరు దూరం పెడుతున్న పర్సన్కి, మిమ్మల్ని దూరం పెడుతున్న పర్సన్కి, మీరు దూరం పెడుతున్న పర్సన్కి అంటే ఎట్లా అనుకున్నా కదే ఏమంటారు కదా, ఎట్లా పోయి పడ్డా గొయ్యిలో పడాలంట. చూద్దాం మరి మీరు దూరం పెడుతున్న ఈ పర్సన్కి మీరు గుర్తున్నారా లేదా, మిమ్మల్ని దూరం పెడుతున్న పర్సన్కి మీరు గుర్తున్నారా లేదా. మన దగ్గర ఏవేవైనా రెండు ఉంటాయి కదా ఆప్షన్స్, ఒకటి కాదు. ఒకటైతే మళ్ళీ మీరు ఫీల్ అవుతారని నా ఫీలింగ్ అంతే. ఇట్లా గుర్తున్నారా మరి ఏమన్నా థర్డ్ పార్టీ మోజులు ఉన్నారా, లేకపోతే థర్డ్ పార్టీ అంటే ఒకటి థర్డ్ పార్టీ అంటే అదర్వైజ్గా లవరే రాదందో అబ్బాయిలు కూడా థర్డ్ పార్టీ అవుతారు. ఓకే, అబ్బాయిల మధ్యలో ఎవరైతే మీకు అడ్డం వస్తారో వాళ్ళు థర్డ్ పార్టీ. అది ఇంట్లో వాళ్ళే కావచ్చు, బయట వాళ్ళే కావచ్చు. మీరు దూరం పెడుతున్న పర్సన్, మిమ్మల్ని దూరం పెడుతున్న పర్సన్కి మీరు గుర్తున్నారా లేరా? మీకైతే వాళ్ళు గుర్తుంటేనే ఈ వీడియో చూస్తారని నాకు తెలుసు. మీరు దూరం పెడుతున్న పర్సన్ అయితే the emperor ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా.
The emperor ఇక్కడ అనిపించకపోతే ఇట్లా చూపిస్తే నేను. The emperor, emperor అంటేనే ఈగోయిస్ట్ పర్సన్. ఈగోయిస్ట్ పర్సన్ అంటే ఇక ఏం చెప్పరు, ఏం చెయ్యరు. ఏదైనా ఉంటే మనమే చెప్పాలి, ఇక మనమే ఏడవాలి, లబో దిబో మొత్తుకుంటే తప్పితే ఈ మనిషికి ఏది మామూలుగా అంటే అర్థం కాదు. ఎస్ ఆఫ్ వాన్స్, లవ్ అయితే ఉంది, ఎంత అంటే చెప్పలేనంత లవ్ ఉంది పాపం. ఎస్ ఆఫ్ వాన్స్ ఇక్కడ చూడండి, ప్రేమ పొంగి పొర్లిపోతుంది, కానీ చెప్పేందుకు మాత్రం మాయగాలం అన్నట్టు, పోయగలం, చెప్పరు గట్లన్నమాట. అన్నీ మనమే తెలుసుకొని ఇడవాలి. మీరు వాళ్ళ దృష్టిలో ఒక గతంలో అయి ఉండొచ్చు, ప్రజెంట్ అయి ఉండొచ్చు, ఎప్పుడైనా అయి ఉండొచ్చు, కానీ ఒక వాళ్ళు మీలో ఒక తల్లితనాన్ని చూసారు, ఒక అమ్మని చూసారు, ఒక అక్కని చూసారు, అన్ని భావనలతోటి ఒక లవ్ అంటే లవ్వే కాదండి, ఎఫెక్షన్, ఫీలింగ్స్ అన్నీ కూడా మీ మీద చూపించారు. మీరు కూడా అట్ the same time వాళ్ళ మీద చూపించినట్టు నాకైతే ఇక్కడ తెలుస్తుంది. ఓకే, అట్లానే the pentacle ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ పెంటికల్. పెంటికల్ అంటే డబ్బుల పిచ్చి కూడా ఉంది, మనీ మైండెడ్ అని చెప్పుకోవచ్చు. అట్లనే కింగ్ ఆఫ్ వాన్స్, సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఓకే అక్క, మరి సెలబ్రేషన్స్ ఎవరితో చేసుకుందాం అనుకుంటున్నారు? నేనైతే దూరం పెట్టిన, నన్నైతే దూరం పెట్టిండు. ఈగోయిస్ట్ పర్సన్ తెలుస్తానే ఉంది, ఫస్ట్ వచ్చింది the emperor వచ్చింది ఫస్టే, ఈగోయిస్ట్ పర్సన్. మరి సెలబ్రేషన్ ఎవరితోటి? Queen of pentacle, love offer చేద్దాం అనుకుంటున్నారు మీకు ఇప్పుడు. మళ్ళీ అక్కడ మళ్ళీ ఈగోయిస్ట్ పర్సన్ కదా, లవ్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ లవ్ ఉన్నది, ఈడ అన్నీ గుర్తొస్తున్నాయి, మీరు గుర్తున్నారు. The hierophant అంటే ఒక రాణి లెవెల్లో, ఒక తల్లి లెవెల్లో మిమ్మల్ని చూస్తున్నాడు. మీరు చూపించిన కేరింగ్ అంతా గుర్తొస్తుంది. మీరు ఏంది అంటే తను లేనంతగా ఫీల్ అయిన ఈ గతం గుర్తుకొస్తుంది. నైన్ ఆఫ్ పెంటికల్, మంచి మీరు రోజును మంచిగా గడిపిన రోజులు ఈ నేచర్కి అయితే గుర్తున్నాయి. మరి మీకు ఎంతవరకు గుర్తున్నాయో లేదో నాకైతే తెలియదు. ఇక్కడ కింగ్ ఆఫ్ వాన్స్ సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటుర్రు, లవ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటుర్రు. అండ్ కాకపోతే ఇక్కడ హార్ట్ బ్రేక్ అయింది పాపం, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకు హార్ట్ బ్రేక్ అయింది ఇక తెలియదు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఎస్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ చూడండి, లవ్ ఉంది చూపించడానికి పాపం ధైర్యం సరిపోతలేదు. ఓకే, Ace of wands. ఈడనైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఉన్నారు. ఇక్కడ ప్రాక్టికల్గా చెప్పుకోవాలంటే మీ పర్సన్కి అయితే మీరైతే మీరు దూరం పెట్టిన మీ పర్సన్కి మీరు గుర్తున్నారు. ఎట్లా? వాళ్ళ మైండ్లో, వాళ్ళ ఆలోచనలో, వాళ్ళ మనసులో, వాళ్ళ మైండ్లో ప్రతి అంటారు కదా అనువను అని చెప్పేసి, అనువను మీరైతే గుర్తున్నారు ఖచ్చితంగా. అవి దీన్ని బట్టి చెప్పచ్చు. కాకపోతే ఎంపరర్ బయటపడడానికి మొహమాటం ఎక్కువ అన్నమాట. వాళ్ళు బయటపడరు, మనల్ని బయటపడనియ్యరు. అండ్ నన్ను కాదని ఏటికి పోతుందిలే, నన్ను కాదని ఎక్కడికి పోతుందిలే అనే కాన్ఫిడెన్స్ కూడా మీ దగ్గర ఎక్కువ ఉందండి. ఓకే, కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, నమ్మిన వాళ్ళ మీద కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, లేదు ఉండొద్దని కదా. Page of pentacles. ఇప్పుడు మీకు ప్రపోజ్ చేయన్నా, ప్రపోజ్ చెయ్యొద్దా, దూరంగా ఉన్నన్నా, దగ్గరికి రావన్నా, మీరు దగ్గరకు వస్తే ఏమంటారు, దూరం ఉంటే ఏమంటారు, అసలు నేనేం చేస్తున్నా, నేనేం చెయ్యాలి అనే ఒక సందిగ్ధంలా చుట్టూ ఒక కంచె కట్టుకొని ఆ కంచెలో కంచెలా అంటే కూర్చుంటే ఎట్లుంటుంది, అందరూ అంటే కలిసి ఏదో ప్రాక్టికల్గా చేస్తే అంతే అందులో కూర్చుండ దిగాలుగా మాత్రం ఆలోచిస్తున్నాడు మీ పార్ట్నర్. ఓకే, గొడవలు జరుగుతున్నాయి, గొడవలు అయితే బాగానే జరుగుతున్నాయి. ఊ అంటే కయ్యం, ఆ అంటే లొల్లి పంచాయతీ. ఓకే, గొడవలు అయితే జరుగుతున్నాయి. అండ్ ప్రయాణం ఎట్లుందంటే ఇప్పుడు ఒక చెప్పినా కదా, ఇట్లా చిల్లు మీకు రోజు చెప్తా ఉంటా అట్లన్నమాట. ఎట్లా అంటే ఒక నడి సముద్రంలా ఒక దిక్కు తోచని పరిస్థితుల పోతే ఆ నడి సముద్రంలో మునిగిపోతామని తెలిసినా కానీ పోతాం చూడండి, అట్లాంటి పరిస్థితులలో మీ పర్సన్ అయితే ఉన్నారు. అంటే అందులో మునిగిపోతా అని తెలుసు, చేస్తుంది అంటే అట్లా అని కాదు, చేస్తుంది తప్పని తెలుసు, తను రియలైజ్ కావాలని తెలుసు, మీకు వచ్చి సారీ చెప్పుకోవాలన్న విషయం కూడా తెలుసు, తెలిసి ఉండి కూడా తప్పుల మీద తప్పులను చేసే వాళ్ళని అయితే నాకైతే చిరాకు దొబ్బుతుంది. ఇక గిట్లా చేస్తే అన్నీ తెలిసి కూడా అంటే మళ్ళా మాటలు వస్తాయి నాకు, కానీ మాట్లాడ. ఓకే, క్లారిఫికేషన్ ఇవ్వండి కాబట్టి మంచి క్లారిఫికేషన్ అయ్యింది. వీళ్ళని దూరం పెడుతున్న పర్సన్, వీళ్ళు దూరం పెడుతున్న పర్సన్కి వీళ్ళు గుర్తున్నారు లేదంటే గుర్తున్నారు అని చెప్పి ఇచ్చారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, లవ్ అయితే ఉంది అండ్ ఆలోచిస్తున్నారు. వీళ్ళని కాదని వీళ్ళని ఈ పర్సన్ కాదని ఎటు వెళ్ళదని అంటే ఎటు వెళ్ళడని నమ్మకం. చూసేది ఆడవాళ్ళైతే మగవాళ్ళకి, మగవాళ్ళైతే ఆడవాళ్ళకి, గర్ల్ అయితే మెన్, మెన్ అయితే గర్ల్, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అయితే girl friend. Okay, love offer. Okay, ఇది ఇక్కడ హై ప్రెసెన్స్ వచ్చింది, ఇక్కడ లవ్ ఆఫర్ వచ్చింది. ఓకే, క్లారిఫికేషన్ అయితే చూసేద్దాం. గాడ్ మంచి క్లారిఫికేషన్ అయితే ఇవ్వండి.
ఓకే, ఈయనకు ఈవిడకు మాత్రం ధైర్యం అయితే ఎక్కువగానే ఉంది చూసేటోళ్ళకి అండ్ ఇంకే వాళ్ళకు కూడా కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంది. ధైర్యం అని చెప్పను కానీ కాన్ఫిడెన్స్ అయితే ఎక్కువ ఉంది. The hermit వెతుక్కుంటున్నారు, మీ గురించి అయితే వెతుక్కుంటున్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఏమున్నా మీరే చెప్పాలా మళ్ళీ, అది కూడా గుర్తుపెట్టుకోరు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీకు కూడా సమానమైన హక్కు ఇవ్వాలి, మీకోసం కష్టపడాలి, మీకోసం డబ్బులు సంపాదించాలి, మిమ్మల్ని బాగా చూసుకోవాలనే ఆలోచనలు అయితే మైండ్లోనైతే ఉన్నాయి. అండ్ స్లీప్లెస్ నైట్స్, రాత్రి పడుకుంటే నిద్ర రాదు, తింటే తిందామంటే తిండి పోదు, పందామంటే నిద్ర రాకపోయి తిందామంటే తిండి పోకపోయి అసలు పరిస్థితి అయితే ace of four of cups. For ఇక్కడ కూడా లవ్ ఉంది, లవ్ ఉంది కానీ బర్డన్ ఫేస్ చేస్తున్నారు. బర్డన్ అంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ వాన్స్ వచ్చింది, బర్డన్ ఫేస్ చేస్తున్నారు. కింగ్ ఆఫ్ సో ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఇక్కడ కూడా నన్ను వదిలిపెట్టి ఎటు పోదు నా పర్సన్ అనే ఫీలింగ్ మీకు ఉంది, at the time same time వాళ్ళకు కూడా ఉంది, మీకు ఉంది, ఎట్ the same time వాళ్ళకు కూడా ఉంది. ఇదేం క్లారిఫికేషన్, ఇదేం క్లారిటీ? మరి మీ మధ్యలో అంత బాండింగ్ ఉండంగా మరి ఎందుకు ఇట్లా మీరెందుకు దూరం పెడుతున్నారు, వాళ్ళు ఎందుకు దూరం ఉన్నారు? నాకైతే అర్థం కాలేదు, సమజ్ కాలేదు. ఓకే, అండ్ వచ్చేసి మీరు గుర్తున్నారా లేదా అంటే చాలా విషయాలలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, అండ్ స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు. అండ్ వచ్చేసి అక్కడ లవ్ ఉంది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది, ఎస్ ఆఫ్ వాన్స్ వచ్చింది. మీరైతే ఖచ్చితంగా గుర్తున్నారు. ఓకే, అంతకు మించిన కార్డ్స్ కూడా ఇక్కడ వచ్చినాయి. ఓకే, నేను చూపిస్తాను. ఇక్కడ ఎటు పోతుంది, ఎటు పోతాడు, ఎటు పోతుంది, మీరు ఏ ఆడిపోయినా కానంటే నా పర్సన్ నాదే అన్న ఫీలింగ్లోనైతే ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ ఎక్కడికి పోయినా మాత్రం తన మీ వెనకాల మాత్రం తనే అన్న ఫీలింగ్లోనైతే ఉన్నారు. తన వెనకాల మీరన్న ఫీలింగ్లో కూడా మీరున్నారు. ఓకే, మంచిగా ఉంది ముచ్చట. ఇది సామెత కాదు, ఇక నిజమే. ఏమంటారు, రెండు విషయాలలో స్ట్రబుల్ అవుతున్నారు. నా పర్సన్ దగ్గరకు ఈగోయిస్ట్ పర్సన్ కదా, జగలవుతున్నాడు. పర్సన్ దగ్గరకు పోతే ఏమంటది ఆ మాటలు, నేను ఇప్పుడు వినన్నా పడాలనా గా మాటలు, ఇప్పుడు ఏమంటది ఏం కథను, ఎట్లా రియాక్షన్ ఇస్తుందో ఏం కథను అని రెండు విషయాలల్లా ఇక్కడ ఆలోచిస్తున్నారు. రెండు కత్తులు పట్టుకొని అంటే రెండు కత్తులు ఒకటే దాంట్లో ఏముడతాయి ఏముడాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఆలోచన చేసుకుంటూ తనలో తానే కుమిలిపోతూ నలిగిపోతూ ఉన్నారు ఇక్కడ. ఓకే, అండ్ ఇంకోటి వచ్చేసి మంచిగా నేను చెప్పే ముచ్చట ఏంటంటే ఇక్కడ మీకు సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంది. ఇది ఈ జన్మ రిలేషన్ అయితే కాదు, ఈ జన్మ రిలేషన్ అయితే కాదు. ఖచ్చితంగా ఇది ఈ జన్మ రిలేషన్ కాదు, పూర్వజన్మ రిలేషన్ అని చెప్పుకోవచ్చు, జన్మ జన్మల బంధం అని చెప్పుకోవచ్చు, సోల్మేట్ కనెక్షన్ అని చెప్పుకోవచ్చు, చాలా రకాలుగా చెప్పుకోవచ్చు. అంటే విడిపోయే ప్రసక్తే లేదు. అందుకే అనుకుంటా మీరు కానీ యాడికి పోతాడులే అని చెప్పేసి ఇక్కడ కూర్చున్నారు, ఎక్కడికి పోతాడు అని చెప్పేసి మీరు ఇదిగో ఇక్కడ కూర్చున్నారు. మంచిగా ఉంది మీ మధ్యలో ముచ్చటనైతే గమ్మతుంది మీది. ఓకే, అండ్ రెండు విషయాలలో జగిలవుతున్నారు, ఒకటి డబ్బు విషయంలో, రెండోది మీ విషయంలో. ఓకే, దానికే అనుకుంటా గొడవలు జరుగుతున్నాయి, డబ్బుల గురించి కావచ్చు, మీ గురించి కావచ్చు. అందు కారణంగానే మీ మధ్యలో గొడవలు అయితే జరుగుతున్నాయి. ఓకే, డబ్బుల విషయంలో, రెండోది మీ విషయంలో తప్పితే ఇంకో విషయం ఆయనకు కానీ ఆమెకు కానీ అవసరం లేదు. ఫైట్ చేస్తున్నాడు, ఎంతమంది వచ్చినా ఫైట్ చేయడానికి king of swords, king of swords fight చేస్తున్నాడు, ఫైటింగ్ ఎనర్జీ ఉన్నది. ఎంతమంది వచ్చినా మీకోసం ఫైట్ చేయడానికి సిద్ధంగానైతే మీ పర్సన్ అయితే ఉన్నారు. మీ పర్సన్కి మీరు గుర్తున్నారు. కాకపోతే అక్కడ ఈ ఎంపరర్ కాబట్టి ఏమీ చెప్పరు. ఎంపరర్ లోపల లోపలనే వెతుక్కుంటున్నారు. క్లారిఫికేషన్ కోసం మళ్ళీ ఒకసారి క్లారిఫికేషన్ అయితే టక టకమని క్లారిఫికేషన్ తీసుకుందాం. మరి రానున్న రోజులైనా మీకు బాగుండాలని, మంచి జరగాలని, ఇటువంటి స్ట్రబుల్ అవుడు జగిలవుడు ఇవన్నీ లేకుండా మంచిగా హ్యాపీగా ఉండాలని. ఒక రిలేషన్లో ఎవరో ఒకరు తగ్గాలండి, ఎవరో ఒకరు తగ్గాలి, ఎవరో ఒకరు నెగ్గాలి ఖచ్చితంగా. ఇద్దరికి ఇద్దరే అనుకుంటే అది సాధ్యపడదు, ఎప్పటికీ కూడా సచ్చేంత వరకు సాధ్యపడదు. 2 కార్డ్స్ వచ్చి 3 కార్డ్స్ వచ్చినాయి. ఓ సరే, ఎప్పటికీ సాధ్యపడదు. ఓకే, తగ్గాల్సిందే ఖచ్చితంగా, ఎవరో ఒకరు ఖచ్చితంగా తగ్గాలి. మీరు తని ఆడిపోతుంది పోతుంది, నన్ను కాదని ఆ పిచ్చి మోహంది ఆడిపోతుంది అని మీరు అనుకుంటున్నారు, నన్ను కాదని నా పిచ్చి మోహం పోడు ఏడిపోతాడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మంచిగా ఉంది, మంచి కుదిరింది. ఈ మధ్యలో నరకమైతే ఇద్దరు అనుభవిస్తున్నారు. ఓకే, మీకు పడుకుంటే నిద్ర లేదు, తింటే ఆకలి కాదు, మనశ్శాంతి లేదు. అక్కడ bottom of the deck death card వచ్చింది. ఓకే, నేను ఈ క్లారిఫికేషన్ తీసుకున్నదే ఎందుకు God, thank you universe, thank you God. ఇట్లా మంచి మెసేజ్ ఇస్తే చూసే వాళ్ళకి వాళ్ళ లైఫ్ బాగుంటే అంతే చాలు. మన తరఫున మనం ఇచ్చే గిఫ్ట్ ఇంతే, ఇదే. ఓకే, వచ్చేసింది.
డెత్ కార్డ్ వచ్చిందంటే రీయూనియన్ ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పటిదాకా ఈగోతో ఆలోచించవచ్చు, దేనితోటైనా ఆలోచించవచ్చు, కానీ తన ఆలోచనలు, తన మైండ్, తన ఇంటెన్షన్, తన ఎఫెక్షన్ అంతా మీ మీదనైతే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా రీయూనియన్ అయితే జరుగుతుంది. మీ దగ్గరికి రావాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. మీరు లేనిది తన ప్రపంచమే లేదు. మీతోటి మ్యారేజ్ కార్డు ఉంది. మ్యారేజ్ కార్డు వచ్చిందంటే పెళ్ళైన వాళ్ళైతే పెళ్ళై దూరం ఉంటే కలుస్తారు, పెళ్ళి కాకపోతే పెళ్లి చేసుకుంటారు, లవర్స్ అయితే పెళ్లి చేసుకుంటారు. ఈగోను కొంచెం ఈగోను తీసి అట్లా పక్కకు పెట్టేసి మీరు అంటే ముందుకెళ్తే అంతా సాఫీగానే ఉంటుంది. ఓకే, అండ్ ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది. మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే మ్యారేజ్ చేసుకుంటారు, పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారు. మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే దూరమైన వాళ్ళు అయితే దగ్గర అవుతారు, పిల్లలతోటి హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేస్తారు. ఓకే, మీకోసం గుళ్ళు గోపురాలు సందర్శించడం చాలా అలవాటు అనుకుంటా. మీరు తిరుగుతున్నారు, వాళ్ళు తిరుగుతున్నారు. సో మీకు గుర్తుందా లేదా అంటే ఇంకా ఇంతకు మించిన క్లారిఫికేషన్ అయితే గాడ్ అయితే ఇవ్వలేడు. చాలా వరకు మీరు గుర్తున్నారు, మీ మెమరీస్ కూడా గుర్తున్నాయి. మీరు ప్రతి మాటకి అంటే వాళ్ళకి ప్రతి క్షణం గుర్తు తెచ్చుకోలేని రోజు లేదు, మర్చిపోయిన రోజు కూడా లేదు. మీరు చాలా బాగా గుర్తున్నారు. మిమ్మల్ని మీరు మర్చిపోయేలాగా ఎప్పుడు వాళ్ళని ట్రీట్ చేసి ఉండలేదు అనుకుంటా, అందుకే మీ మీద ఇంత ప్రేమ ఉంది. ఓకే, ఎస్ ఆఫ్ పెంటికల్స్ అంటే లవ్, అన్కండిషన్ లవ్, అది నేచర్తో కూడుకున్న లవ్, మీకు ఇచ్చే లవ్ ఇక్కడ చూడండి. ఓకే, వీళ్ళ ఫ్యూచర్, మీ ఫ్యూచర్ మారబోతుంది. అక్కడ ఉంది ఫ్యూచర్ అయితే మారబోతుంది. మీరు మీ లైఫ్లోకి మంచి సెలబ్రేషన్స్ వస్తాయి. మంచిగా సెలబ్రేషన్స్ చేసుకునే రోజులు అయితే దగ్గరలోనే ఉన్నాయి. మీరు అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. జస్టిస్ కార్డ్ వచ్చేసింది, మీకు తగ్గట్టుగానే అన్ని కార్డులు వచ్చేస్తున్నాయి. జస్టిస్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్ ఎంత ఈగోయిస్ట్ అయినా, ఈగోయిస్ట్ పర్సన్ అయినా, మీరెంత ఈగోయిస్ట్ అయినా, ఏ కారణం చేతనైనా మళ్ళీ మర్చిపోలేరు. మిమ్మల్ని వాళ్ళు మర్చిపోలేరు, వాళ్ళని మీరు మర్చిపోలేరు. మంచిగానైతే కలుస్తారు. మంచి హ్యాపీ లైఫ్ అయితే లీడ్ చేస్తారు. టెంపరెన్స్ రాని లెవెల్లో మిమ్మల్ని అయితే చూసుకుంటారు. పేజ్ ఆఫ్ వాన్స్, ఇక్కడ 3 ఆఫ్ వాన్స్ వచ్చింది. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. దీని కింద ఎందుకు అంటే ఈ పూర్వజన్మ సంకల్పం ఉంది కదా మీ ఇద్దరి మధ్య, ఈ పూర్వజన్మ బంధం ఉంది కదా, అందుకే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని సచిన వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వన్ మెన్ ఆర్మీ. ఇప్పుడు మీ పర్సన్ ఎక్కడైతే ఉన్నారో ఆయన తనకు తాను ఒక్కడే ఫైట్ చేస్తున్నాడు. వన్ మెన్ ఆర్మీ లాగా ఫైట్ చేస్తున్నాడు, ఒక్కడే పోరాటం చేస్తున్నాడు. ఒక్కడే అంటే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఒక్కోలే, ఒక్క ఆమె ఒక్కోలే, ఒక్క ఆమెనే ఒక్కోలే. ఓకే, మొగోళ్ళు అయితే ఒక్కరే ఒక్కరే, ఆడవాళ్ళైనా ఒక్కరే ఫైట్ చేస్తున్నారు. అవన్ ఆర్మీ లాగా మీకోసం ఫైట్ చేస్తున్నారు. ఫైనల్లీ మీకు లవ్ ఆఫర్ చేయాలని అయితే డిసైడ్ అయితే అయిపోయారు. ఇక మీ పర్సన్కి మీరు గుర్తున్నారా లేరా అని ఇక మీరే చెప్పుర్రు. ఇక మిమ్మల్ని దూరం పెడుతున్న పర్సన్కి మీరు గుర్తున్నారు, మీరు దూరం పెడుతున్న పర్సన్కి కూడా మీరు గుర్తున్నారు. మీ ఆలోచనలు సేమ్ ఉన్నాయి. కాకపోతే మీ పర్సన్ కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ కాబట్టి ఇప్పుడు కొంచెం డిస్టెన్స్లో ఉన్నారు. సో అంతే, అంతకు మించి ఏం లేదు. మీకు రాబోయే రోజులన్నీ కూడా చాలా బాగున్నాయి. డెత్ కార్డ్ వచ్చింది, ఇక్కడ రియూనియన్ అయితే వచ్చింది, మ్యారేజ్ కార్డ్ వచ్చింది, అండ్ లవర్ కార్డ్ వచ్చింది, మ్యారేజ్ కార్డ్ వచ్చింది, సోల్మేట్ కనెక్షన్ వచ్చింది, ఇక లవ్ ఆఫర్ వచ్చింది, wheel of future time change కాబోతుంది, సెలబ్రేషన్ కార్డ్ జస్టిస్ వచ్చింది, టెంపరెన్స్ రాణి లెవెల్లో చూస్తారు, 3 of wands energy waiting ఎనర్జీలో ఉన్నారు, పేజ్ ఆఫ్ సోర్స్ ఇక్కడ ఏమంటారు ఒక్కరే అంటే 100 మంది లాగా ఫైట్ చేస్తున్నారు మీకోసం. కాకపోతే ఆ విషయం మీకు తెలుసు తెలియదు. కాకపోతే మీ పర్సన్ కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. క్వీన్ ఆఫ్ కప్స్ ఇక్కడ లవ్ ఆఫర్ మళ్ళీ తీసుకొని మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని మీకు అన్కండిషన్ లవ్ అయితే చేస్తున్నారు. విపరీతమైన ప్రేమ అయితే మీ మీదనైతే ఉంది. Thank you divine, thank you God, thank you, thank you angels. మంచి మెసేజ్ మా చూసే వ్యూయర్స్కి అందరికీ కూడా, కొత్త వాళ్ళకి కూడా ఈ మెసేజ్ యూజ్ అయితే అంతే సంతోషం. Okay, thank you so much అండి. నేను చెప్పేది ఏంటంటే చాలామంది వ్యూస్ చూస్తున్నారు, చాలామంది వాచ్ చేస్తున్నారు. కొత్తగా చూసే వాళ్ళని ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, కొత్త జనాలు చాలామంది చూస్తున్నారు. మనకి కావాల్సింది, మీ నుంచి కావాల్సింది నాకేం లేదండి, ఒక మోటివేషన్ ఒకటే మీ నుంచి నేను తీసుకోదగ్గది, తీసుకోవాల్సింది. కాబట్టి మోటివేట్ చేయండి. మోటివేట్ చేస్తేనే నేను కూడా కొత్త కొత్తగా ఆలోచనలు స్టార్ట్ అయితే కొత్త కొత్తగా మీకు ఏమైనా నేను ఆలోచనలు ఇవ్వగలుగుతాను అని నా ఉద్దేశం అంతే. ఓకే, మనం అడిగేది డబ్బులు, నేను చెప్తా ఉంటా కదా బంగారం ఏ నెత్తనేసి కొట్టుకోము. కాకపోతే మీ మోటివేషన్ ఇంపార్టెంట్ కాబట్టి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Okay, thank you so much అండి. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.